Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో పక్షపాతం చూపుట మంచిది కాదు అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ అత్యున్నతమైన కృపలో కాపాడి నీ రక్షణలో మమ్మల్ని భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. నీ వాక్యముతో మీరే మాతో మాట్లాడండి. అన్ని సమయాలలో నీకు విధేయులమై వాక్యమును అనుసరించుటకు, నీ చిత్తమును జరిగించుటకు మాకు నేర్పించండి. లోతైన విశ్వాసములో ముందుకు కొనసాగుటకు నీ కృప మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి. పక్షపాతం చూపుట మంచిది కాదు. రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును. పక్షపాతము అనునది వారి యొక్క మానసిక స్థితిని బట్టి, లాభాపేక్షతో లంచము పుచ్చుకుంటను బట్టి, బీద గొప్ప భేదాలను బట్టి, భక్తిహీనతను బట్టి చూపబడుతుంది. ద్వితీయోపదేశకాండం పదహారు పంతొమ్మిది. నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు, పక్షపాతం చేయకూడదు, లంచము పుచ్చుకొనకూడదు. ఏలయనగా లంచము జ్ఞానుల కన్నులకు గ్రుడ్డితనము కలుగజేయును, నీతిమంతుల మాటలకు అపార్థము పుట్టించును. పక్షపాతం చూపుట అధర్మము, అక్రమము. విరోధ బుద్ధితోనైనను పక్షపాతంతోనైనను ఏమియూ చేయక నేను చెప్పిన ఈ సంగతులను గైకొనవలెనని అపొస్తలుడైన పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. విశ్వాసులు పైకి తెలియకపోయినా రహస్యముగా పక్షపాతం చూపితే దేవునిచే గద్దించబడతారు. గనుక పక్షపాతం చూపుట దేవునికి హేయమైన క్రియ. ఆకలి వేయుట ఒక జీవక్రియ. పరిస్థితులను బట్టి ఆకలిని కొంత సమయం వరకు తట్టుకోవచ్చు. ఆహారం లేకుండా ఉండలేము కాబట్టి ఆకలిని జయించలేక తప్పు చేస్తారు, ఆహారాన్ని దొంగిలిస్తారు. సామెతలు ఆరు ముప్పై. దొంగ ఆకలిగొని ప్రాణరక్షణ కొరకు దొంగిలిన యెడల ఎవరనూ వాని తిరస్కరింపరు కదా.
దేవుని ఆత్మశక్తితో నింపబడినప్పుడు ఆకలిని జయిస్తాము. దీనికి నిదర్శనం మోషే నలభై దినముల ఉపవాసము. యేసుక్రీస్తు నలభై దినములు ఉపవాసం ఉండిన తర్వాత ఆకలి కొని ఉన్నప్పుడు అపవాది రాళ్లను రొట్టెలుగా చేసుకునమని శోధిస్తాడు. అందుకైన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడని హెచ్చరించాడు. అదే దేవుని ఆత్మశక్తి. పగవాడైనా సరే వాడు ఆకలి కొంటే భోజనం పెట్టమని వాక్యం సెలవిస్తుంది. యెహోవా నీతిమంతుని ఆకలి కొననివ్వడని, నీతిమంతుని పిల్లలు భిక్షమెత్తరని, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలని వాక్యం తేటగా మాట్లాడుచున్నది. దేవుని నిత్యరాజ్యములో ఆకలి అయినను దాహము అయినను ఉండదు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై రెండు. చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. ధనాపేక్ష గలవారు దురాశతో కూడిన జబ్బు కండ్లు కలిగి ఉండి చెడ్డ దృష్టితో చూస్తారు. ఇతరుల ఇంట్లో విలువైన వస్తువులను చూసి ఈర్ష్యపడతారు. వాటిని తాను సంపాదించుట కొరకు ఆశపడతారు. ధనాపేక్షతో అడ్డదారులు త్రొక్కి మోసముతో ఇతరులను వంచిస్తూ అక్రమముగా ధనం సంపాదిస్తారు. ఎలా వచ్చిన సొమ్ము అలాగే చిల్లు సంచిలో వేసినట్లు చేజారిపోతుంది. వారు దరిద్రులుగా మారి అప్పులతో వ్యసనపరులుగా ఉంటారు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై మూడు. నాలుకతో ఇచ్చకములాడువాని కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. నీవు మంచి మార్గములో ఉంటే మార్గము తప్పి వ్యర్థులుగా తిరుగుతున్న వారి కోసం ఆత్మల భారము కలిగి ప్రార్థన చేస్తావు. దేవుని సహాయముతో వారిని గద్దించి ప్రేమపూర్వకంగా బుద్ధి చెప్తావు. వారిని రక్షణ మార్గములోనికి నడిపించి దేవుని దయను పొందుకుంటావు. ఇచ్చకపు మాటలాడువాడు అనేక వ్యసనములతో వారి దోషములను బట్టి సణుగుచూ దూషిస్తూ వదలబోతు వలె కలహిస్తూ ఉంటాడు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు. తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని అది ద్రోహము కాదనుకునివాడు నశింపచేయువానికి జతకాడు. దోచుకునివాడు దొంగ. ఆ సొమ్ము తల్లిదండ్రులదైనా బంధుమిత్రులదైనా ఎవరిదైనా ఒకటే. కష్టించి పనిచేసి న్యాయార్థముగా సంపాదించిన సొమ్ము నిరభ్యంతరముగా నీవు అనుభవించవచ్చు. తల్లిదండ్రులను హింసించి మోసముతో బలాత్కరించి సంపాదించిన సొమ్ము వానికి బాధను కీడును కలుగజేస్తుంది. నేటి దినములలో ఆస్తి కొరకు తల్లిదండ్రులను హింసించి హత్య చేస్తున్నారు. ద్రోహ కార్యములకు పూనుకొని వారిని నశింపచేసి తాము నాశనమవుతున్నారు. దేవుని వాక్యము చేత గద్దించబడి వాక్యానికి లోబడాలి, నాశనము నుండి తప్పింపబడాలి. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదు.
పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. ధనవంతుడై ఉండి ఇంకనూ సంపాదించాలనే ఆతురత కలిగి ఉన్న ధనాపేక్షకుని పేరాసాపరుడు అంటారు. పేరాస వానికి అసంతృప్తిని కలుగజేసి వ్యసనపరుడుగా మారుస్తుంది. వాడు నెమ్మది లేకుండా కలహమును కల్లోలమును సృష్టిస్తాడు. దేవుని యందు భయభక్తులు గలవాడు తనకు కలిగిన దానిని బట్టి తృప్తి చెందుతాడు. నీతి న్యాయములతో తన కష్టార్జితమును జీవదాయకంగా వర్ధల చేసుకుంటాడు. దేవుని నియమములను పాటిస్తూ దేవుని మహింపరుస్తాడు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఆరు. తన మనస్సును నమ్ముకొనివాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకొనును. వారి ఆలోచన ప్రకారము అనుసరించుట తన మనస్సును నమ్ముకొనుటయే. వాడు స్వాతిశయపూర్ణుడుగా అవివేకంతో ఉంటాడు. ఎంతటి ఘనత వహించిన వాడైనను నిల్వజాలడు. వాడు నశించు మృగమును పోలినవాడు. కీర్తన నలభై తొమ్మిది పదమూడు పద్నాలుగు. స్వాతిశయపూర్ణులకును వారి నోటి మాటను బట్టి వారిని అనుసరించి వారికి ఇదే గతి. వారు పాతాళములో మందగా కూర్చబడుదురు. మరణము వారికి కాపరి అయ్యుండును. మనుష్యుడు తన జ్ఞానము, బలము, అందము, ఆస్తి చూచుకొని అతిశయించకూడదు. అతిశయించువారు ప్రభువునందే అతిశయించవలెను. దేవుని జ్ఞానము కలిగి రక్షణ మార్గములో నడుస్తున్న వారు దేవునిపై ఆధారపడి ఆయన చిత్తానుసారముగా జీవిస్తూ ప్రతి పనిలో సఫలత చూస్తారు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఏడు. బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగును. బీదలను కటాక్షించి వారికి సహాయము చేయవారిని ఆపత్కాలములో దేవుడే తప్పిస్తాడు. దాతృత్వం కలిగి బీదలకిచ్చువాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడునని వాక్యం. సామెతలు పంతొమ్మిది పదిహేడు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఆయన మానవ సాధ్యము కానటువంటి మహోన్నతమైన ప్రత్యుపకారము మనకు చేస్తాడు. దరిద్రులను దీనులను చూచి కఠినత్వంతో కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగునని గ్రహించి దేవుని కనికరము వాత్సల్యము మనం సంపాదించుకుని ఆ శాపముల నుండి తప్పింపబడాలి. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందరు, వారు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు. దుష్టులు గొప్పవారగుట చాలా విపరీతమైన విషయము. వారు తమ మూర్ఖతతో గర్విష్ఠులుగా దీనులను దరిద్రులను అపహాస్యం చేసి బాధిస్తారు.
ఆకలిగొన్న వారికి ఆహార పానీయాలు లేకుండా చేసి వారిని హింసకు గురి చేస్తూ పాపం చేస్తారు. దుష్టులు నీతి న్యాయాలను కానక అక్రమముగా మూర్ఖ ప్రవర్తన కలిగి ఉంటారు. మూర్ఖుల పరిపాలనలో దీనులు దరిద్రులు బాధించబడి వారు భయాందోళనలతో దాగుకుంటారు. దుష్టులు తమ దౌష్ట్యమును బట్టి పతనమైనప్పుడు వారి స్థానములో నీతిమంతులు గొప్పవారుగా ఏర్పరచబడి నీతి న్యాయాలతో పాలిస్తారు. నీతిమంతులు గొప్పవారగునప్పుడు జనులు సంతోషభరితులవుతారు. వాక్యం నుండి ప్రాముఖ్యమైన విషయాలు. పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. తన మనస్సును నమ్ముకొనివాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. కంటత వాక్యం సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఆరు. తన మనస్సును నమ్ముకొనివాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. వీక్లీ క్విజ్ క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, డాష్ దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును. ఏ మేలు, బి కీడు, సి మంచి, డి చెడు. రెండు, రొట్టె ముక్క కొరకు ఒకడు డాష్ చేయును. ఏ దోషము, బి ద్వేషము, సి కోపము, డి పాపము. మూడు, పేరాస గలవాడు డాష్ రేపును. ఏ కలహమును, బి జగడమును, సి వాదమును, డి శోధనను. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.